ఈ సృష్టిలో మొదటి ప్రేమ కథ ఏదైనా ఉందంటే అది శివుడు మరియు సతీదేవి కథే. ఇది కేవలం ఒక దైవగాథ కాదు. ఇందులో ఒక దృఢమైన సంకల్పం, స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే ఉన్నాయి. ఇది అహంకారం మరియు ప్రేమ మధ్య జరిగిన మహా సంఘర్షణ. ఈ కథలో వేదన, ప్రేమ, త్యాగం మరియు ఒక కొత్త ప్రారంభంకి పునాది కూడా ఉంది. ఇది ప్రపంచాన్ని కుదిపేసిన ప్రేమ కథ. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ఇది సృష్టి ఆరంభ కాలం నాటి మాట. బ్రహ్మదేవుని మానసపుత్రుల్లో ఒకడు దక్ష ప్రజాపతి. దక్షుడు జ్ఞానవంతుడు, కానీ అతనిలో అహంకారం అపారంగా ఉండేది. తన వంశం, తన స్థాయి, తన గౌరవం ఇవే అతని ప్రపంచం. సంతానం కోసం చేసిన తపస్సుకు ఫలంగా అతనికి ఓ దివ్య కుమార్తె జన్మించింది. ఆమె సాక్షాత్తు ఆదిపరాశక్తి అవతారం సతీదేవి. దక్షుడికి తన కూతురంటే అపారమైన ప్రేమ. కానీ అతనికి ఒక కల ఉండేది. తన కూతురిని లోకంలోనే గొప్ప దేవుడికైన ఐశ్వర్యవంతుడైన రాజుకు ఇచ్చి పెళ్లి చేయాలని. అయితే విధి వేరే దారి తీసింది. సతి చిన్ననాటి నుంచే వైరాగ్యానికి ఆకర్షితురాలైంది. ఋషులు ఒక పరమయోగి, శ్మశానవాసి, భస్మధారి అయిన మహాదేవుని మహిమలు వర్ణిస్తే ఆమె పూర్తిగా లీనమయ్యేది. లోకం భయపడే ఆ రూపమే ఆమెకు అందంగా కనిపించింది. పరమేశ్వరుడే శివుడు. ఆమె ఆకర్షణ భక్తిగా మారింది. ఆ భక్తి ప్రేమగా మారింది. చివరికి ఆమె లక్ష్యం ఒక్కటే, శివుడిని తన భర్తగా పొందడం. కానీ ఈ విషయం తెలిసిన దక్షుడు తీవ్రంగా వ్యతిరేకించాడు. అతని దృష్టిలో శివుడు ఒక అడవుల్లో తిరిగే యోగి మాత్రమే. రాజసంతో వైభవంతో జీవించే వరుడు కావాలనుకున్న దక్షుడు శివుడిని అంగీకరించలేకపోయాడు. అయినా సతీ వెనక్కి తగ్గలేదు. ఆమె కఠోర తపస్సు ప్రారంభించింది. గాలి, వర్షం, ఆకలి, నిద్ర అన్నింటినీ జయిస్తూ ఆమె నిరంతరం శివధ్యానంలో మునిగిపోయింది. ఆమె భక్తి చూసి దేవతలకే ఆశ్చర్యమేసింది. చివరికి శివుడు ప్రత్యక్షమై ఆమె అచంచల ప్రేమను అంగీకరించాడు. నీ ప్రేమ నన్ను కట్టిపడేసింది, నిన్ను నా అర్ధాంగిగా స్వీకరిస్తున్నాను అని వాగ్దానం చేశాడు. అలా శివసతి వివాహం జరిగింది. బ్రహ్మ మంత్రాలు చదివాడు. విష్ణువు కన్యాదానం చేశాడు. అది రాజసంతో కూడిన వేడుక కాకపోయినా దివ్యత్వంతో నిండిన సంఘటనగా నిలిచింది. కైలాసంలో వారి వైవాహిక జీవితం ప్రశాంతంగా సాగింది. ప్రకృతి సాక్షిగా పరస్పర గౌరవంతో వారు ఆనందంగా జీవించారు. కానీ దక్షుడి మనసులో అహంకారం ఇంకా మాడిపోలేదు. శివుడు తన కూతురిని పెళ్లి చేసుకోవడం అతనికి అవమానంగా అనిపించింది. ఒకరోజు దక్షుడు మహాయజ్ఞం నిర్వహించాలనే నిర్ణయం తీసుకున్నాడు. సమస్త దేవతలు, ఋషులు, సిద్ధులు అందరికీ ఆహ్వానం పంపించాడు. కానీ శివుడికి మాత్రం పంపలేదు. ఇది పొరపాటు కాదు, ఉద్దేశపూర్వక అవమానం. యజ్ఞం వార్త సతికి తెలిసింది. తండ్రి ప్రేమ ఒకవైపు, భర్త గౌరవం ఒకవైపు, ఆమె మనసు విరిగిపోయింది. శివుడు గౌరవం లేని చోటికి వెళ్ళొద్దని హెచ్చరించినా ఒక కూతురిగా వెళ్లాలని ఆమె నిర్ణయించింది.
యజ్ఞశాలలో ఆమెకు గౌరవం దక్కలేదు. దక్షుడు ఆమెను చూసి ఆ శ్మశానవాసిని పెళ్లి చేసుకున్న రోజే నువ్వు నా కూతురు కాదని అవమానించాడు. ఆ మాటలు కేవలం సతీని కాదు, శివుడి మహిమనే అవమానించాయి. సభ మధ్యలో నిలబడి సతీ గర్జించింది. శివుడి లేని యజ్ఞం యజ్ఞమే కాదు, తన భర్తపై నిందలు వినడం తాను సహించలేనని ప్రకటించి ఆత్మగౌరవం కోసం అగ్నిలో ఆహుతయింది. ఆ వార్త శివుడికి చేరగానే ఆయన హృదయంలో ప్రళయం ఉద్భవించింది. తన జటలోని ఒక వెంట్రుకను నేలపై విసిరి రుద్రరూపమైన వీరభద్రుణ్ణి సృష్టించాడు. వీరభద్రుడు యజ్ఞశాలను ధ్వంసం చేసి దక్షుడి అహంకారాన్ని సమూలంగా నాశనం చేశాడు. కానీ శివుడి బాధ మాత్రం తీరలేదు. సతీ మృతదేహాన్ని భుజాన వేసుకుని బ్రహ్మాండమంతా సంచరించాడు. ఆయన విరహ వేదనతో సృష్టి కంపించింది. చివరికి సృష్టి సమతుల్యత కోసం విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీ శరీరాన్ని ఖండించాడు. ఆమె శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తి పీఠాలుగా మారాయి. కామాఖ్య, వైష్ణోదేవి, జ్వాలాముఖి వంటి పవిత్ర స్థలాలు ఈ అమర ప్రేమకు సాక్ష్యాలుగా నిలిచాయి. చివరికి శివుడు హిమాలయాల్లో లోతైన సమాధిలోకి వెళ్ళిపోయాడు. యుగాల పాటు తపస్సులో ఉండిపోయాడు. ఆయన మనసులో మాట లేదు, కదలిక లేదు, కేవలం సతీదేవి జ్ఞాపకాలు మాత్రమే. కానీ ప్రేమ కథలు ఎప్పుడూ అంతం కావు. సతీదేవి త్యాగం అక్కడితో ఆగలేదు. అదే ప్రేమ పార్వతిగా మళ్లీ జన్మించింది. శివ పార్వతుల కలయికతో ప్రేమ మరొక్కసారి విజయం సాధించింది. ఈ కథ మనకు ఒక సత్యం నేర్పుతుంది. అహంకారం సంబంధాలను నాశనం చేస్తుంది, కానీ స్వచ్ఛమైన ప్రేమ శాశ్వతం. శివుడే ప్రేమ కోసం కన్నీళ్లు పెట్టాడు. ప్రేమ ఎంత పవిత్రమో, ఎంత శక్తివంతమో ఈ కథ చెబుతోంది. ఇది ముగింపు కాదు, ఇది శివపార్వతుల కొత్త ప్రేమ కథ. అలా ప్రపంచమంతా చూసుకునే శివుడే ప్రేమ గురించి ఏడ్చాడు. మనం సాధారణమైన మనుషులం, మనమెంత ఆయన ముందు? ప్రేమ ఎంతటి వారినైనా లొంగదీసుకుంటుంది, రాక్షసుని కూడా మనిషిలా మారుస్తుంది. ఇది కేవలం ఒక పురాణ గాథ కాదు, మన జీవితాలకు దగ్గరగా ఉండే ఒక నిజం. అహంకారం ఒక సంబంధాన్ని క్షణాల్లో దెబ్బతీస్తుంది, కానీ నిజమైన ప్రేమ మాత్రం కాలాన్ని కూడా దాటుతుంది. ప్రేమ అంటే కేవలం కలిసి ఉండటం కాదు, ఒకరిని ఒకరు గౌరవించడం, అర్థం చేసుకోవడం. శివ సతీ కథ మనకి అదే గుర్తు చేస్తుంది. స్వచ్ఛమైన మనసుతో ప్రేమిస్తే ఏదో ఒక రోజు అదే ప్రేమ మనకి కూడా తిరిగి వస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? మీ అభిప్రాయం కామెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మర్చిపోవద్దండోయ్.